మేము పని చేస్తాం, చూసాం కదా, చూసాం.
సార్ ఈసారి టీడీపీ జెండా ఎగురుతుంది పో.
ఒక్క నిమిషం, అట్లా కదా, ఒక్క నిమిషం. మీరు తెలుగుదేశం పార్టీని గెలిపించి ఎన్ని సంవత్సరాలు అయింది? ఎన్నో ఎన్ని సంవత్సరాలు వినమ్మే, నువ్వు చెప్పినావు, నేను విన్నా.
ఆగండి, వినండి.
విను విను. ఓకే అమ్మా, ఈయనే మళ్ళీ ఇంకోసారి గెలిపించు. రోడ్డు ఇట్టనే ఉంటాయి, డ్రైన్లు ఇట్టనే ఉంటాయి. 10 సంవత్సరాలు నువ్వు జయరాం ఈయన గెలిపించినావు, మంత్రిని జయరాం ఏం బీకినాడు? నువ్వు తెలుగుదేశం పార్టీని గెలిపించి చేయకపోతే అప్పుడు అడుగు, ఓకేనా? నువ్వు ఓకే you know మీరు అట్లా you know
వినండి వినండి.
2000 రూపాయలు పెన్షన్ 2000 ఎవడు చేసినాడు? బాబు చేసినాడు. పెళ్లి కానుక ఎవడు ఇచ్చినాడు? chandrababu నాయుడు ఇచ్చినాడు. అప్పుడు కుంకుమ ఆగండి, పసుపు కుంకుమ తీసుకోలే, అప్పుడు బాబు గారు గుర్తురాలే. మళ్ళీ మీరు ఎవరిని గెలిపించారు? తన్నే దున్నపోతుని గెలిపించినే. నేను పండగ కానుక తీసుకోలే, పండుగ కానుకలు తీసుకోలే.
పండుగ
ఇను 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 4 సంవత్సరాలు పండుగ కానుకలు తీసుకునే. వినమ్మా, 200 ఇన్నో తీసుకున్నారు లేదా?
నువ్వు
పసుపు కుంకుమ తీసుకున్నారు లేదా? 2000 రూపాయలు పెన్షన్ తీసుకున్నారు. వినండి, మీరు గెలిపించి పైన ఇచ్చినాం మేము ఆ రోజు. మీరు 2 సార్లు గెలిపించినారు ఇక్కడ మంత్రిని. ఏం బీకినాడు? మీరు కూడా వినాలా? ఊరికే అందరూ ఒకటే అంటారు. నేను అడుగుతున్నా, 2 సార్లు గెలిపించినారు, మమ్మల్ని గెలిపించు చేయకపోతే అప్పుడు అడుగు.
మీరు గెలిపించినప్పుడు ఏం చేస్తారు?
20 సంవత్సరాలు అయింది గెలిపించి, ఎప్పుడు గెలిపించినావు? 20 సంవత్సరాలు. నువ్వు చిన్నప్పుడు 20 సంవత్సరాల క్రితం గెలిపించిన టీడీపీని.
నీళ్ళకి చెప్పింది మరి.
నిన్ను నువ్వు గెలిపించకుండా అడగద్దు, గెలిపించేప్పుడు అడుగు, గెలిపించి అడుగు, నేను చెప్తా.
నెక్స్ట్ గెలిపిస్తాను సార్, చూపిస్తా చూపండి నాను.
అందరూ ఏనో అందరూ ఒకటే అంటే, ఇదిగో అందరూ ఒకటే అంటే ఎవడు పనిచేయడు, ప్రజలు కూడా ఒకటే అంటారు.
గెలిపించడమంటే
నేను 200 రూపాయలు పెన్షన్ 2000 ఎవడు చేసినాడు? నేను
నువ్వు ముసలి నీకు రాదా? ముసలి మాత్రం రాదా?
నీకు పెన్షన్ రాదా?
కాదు, ముసలి మనకు వస్తుంది.
నేను ముస్లిం పెన్షన్ రాదా? అందరు బతుకుతున్నారే పెన్షన్ పైన, 200 రూపాయలు పెన్షన్. నేను పెళ్లి పండుగలు కానుకలు ఇచ్చే పసుపు కుంకుమ రాలేదా?
10 లక్షలు వచ్చా, 10 లక్షలు వచ్చా.
రాను పనేస్తాలే, ఇంక నువ్వు మారాలా? రా.